Jaano Jago TVకి స్వాగతం. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులరా, దేశంలో మరీ ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలలో జనాభా పెరుగుదల అంశంపైన చర్చ సాగుతోంది. ఈ జనాభా పెరుగుదల అంశంపైన ఇప్పుడు ఎందుకంత చర్చ సాగుతుంది అన్నది అందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు ఇటీవల బాగా సంతానోత్పత్తి పెంచాలని పిలుపునిస్తే వాటిని సమర్థిస్తూ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. దానికి మరింత బలం చేకూర్చేలా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వ్యాఖ్యానాలు చేశారు. అసలు ఈ జనాభా పెరుగుదల దక్షిణాది రాష్ట్రాల్లో జరగాలన్న భావన ఎందుకు వస్తుంది అంటే చాలానే దీని వెనుక కారణాలు ఉన్నాయి. సుదీర్ఘ వ్యూహంతో దూరదృష్టితో వ్యవహరించే టీడీపీ అధినేత చంద్రబాబు ఈ రకమైన వ్యాఖ్యానం చేయడం వెనుక బలమైన కారణాలే ఉన్నాయి. జనాభా తగ్గుదల రాబో కాలంలో దక్షిణాది రాష్ట్రాలకు శాపంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఎస్, శాపంగా మారే అవకాశం కనిపిస్తుంది. వృద్ధ జనాభా పెరగడం కాదు, యువత తగ్గిపోయి దక్షిణాది రాష్ట్రాలకు వచ్చే మానవ వనరు రూపంలో నష్టమే కాదు, కేంద్రంలో ఉత్తరాది యొక్క వివక్షను మరింత మరింత ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కారణం ఏంటంటే తాజాగా లోక్సభ నియోజకవర్గాల పునర్విభజీకరణ కొనసాగే అవకాశం ఉంది. తాజా జనాభా లెక్కల ప్రకారం ఈ లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన చేయాలని కేంద్రంలోని మోడీ సర్కార్ భావిస్తోంది. ఇదే ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాలకు శాపంగా మారే అవకాశం ఉంది. శాపమే కాదు, తీవ్ర నష్టం, భరించరాని నష్టంగా మారే అవకాశం ఉంది. ఈ లోక్సభ నియోజకవర్గాలు పెరగడం వల్ల జరిగే నష్టం ఏంటి? దక్షిణాదికి అంతలా జరిగే నష్టం ఏంటి? లోక్సభ సీట్లు ఎక్కడ భారీగా పెరగనున్నాయి? దక్షిణాది రాష్ట్రాలలో ఏ మేర పెరగనున్నాయి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తి స్థాయిలో చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. మిత్రులారా, ఇక వివరాల్లోకి పోతే ఉత్తర దక్షిణ భారతం అన్న ప్రచారం ఉంది, వివక్ష ప్రచారం ఉంది. ఉత్తరాది రాష్ట్రాలు ఎప్పుడూ దక్షిణాది రాష్ట్రాల వలన చులకనగా చేసి చూపిస్తారని పార్లమెంటులో అంటే కేంద్ర ప్రభుత్వంలో కూడా పదవుల విషయంలో దక్షిణాదికి తొలి నుంచి వివక్ష ఎదురవుతుందని చెబుతున్న పరిస్థితులు. అయితే సంకీర్ణ ప్రభుత్వాలు వచ్చినప్పుడు దక్షిణాది రాష్ట్రాలు కీ రోల్ ప్లే చేసిన సందర్భాలు ఉన్నాయి. వాజ్పేయి హయాంలో కావచ్చు, యూపీఏ 1, 2 హయాంలో కావచ్చు. ఆ కాలంలో దక్షిణాది యొక్క రాష్ట్రాల సీట్లు కీలకమయ్యాయి కాబట్టి వాజ్పేయి కావచ్చు, అటు కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ సర్కార్ కావచ్చు, తెలుగు రాష్ట్రాలకు ప్రాముఖ్యత ఇచ్చాయి, దక్షిణాది రాష్ట్రాలకు కాస్త ప్రాముఖ్యత వచ్చాయి. కాకపోతే కేంద్రంలో మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చాక ఈ వివక్ష దక్షిణాదిపై మరీ తీవ్రంగా పెరిగిపోయింది. బీజేపీ యొక్క బలమంతా ఉత్తరాది రాష్ట్రాల్లోనే. అక్కడ క్లీన్ స్వీప్ చేయడం వల్ల, కాంగ్రెస్ బలం అక్కడ లేకపోవడం వల్ల బీజేపీకి దక్షిణాది రాష్ట్రాల యొక్క అవసరమే లేకుండా పోయింది. దీంతో పదవుల విషయంలో కావచ్చు, నిధుల విషయంలో కావచ్చు, దక్షిణాది రాష్ట్రాలకు ఎనలేని వివక్ష కొనసాగింది. ఇది ఎవరు కాదనలేని వాస్తవం. ఈ క్రమంలో మరో బాంబు పేలే వార్త తెరపైకి వచ్చింది. లోక్సభ నియోజకవర్గాల పెంపు అన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. ఈ లోక్సభ నియోజకవర్గాల పెంపు పునర్విభజనతో పెంపు జరిగితే ఉత్తరాది రాష్ట్రాలతో పాటు దక్షిణాది రాష్ట్రాలు కూడా నియోజకవర్గాలు పెరుగుతాయి కదా అన్న చర్చ సహజంగా వస్తుంది. కాకపోతే లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన అంటే పెంపు కావచ్చు, మొత్తం జనాభా మీదే ఆధారపడి ఉంటుంది. జనాభా నియంత్రణ విషయంలో జాతీయ స్థాయిలో వచ్చిన పిలుపుకు ఎక్కువగా స్పందించినాయి దక్షిణాది రాష్ట్రాలు. కుటుంబ నియంత్రణ పాటించి, డిసిప్లిన్ పాటించి, ఆర్థిక వనరులను సమకూర్చుకొని పురోగతిగా దిశగా అడుగులేసినాయి దక్షిణాది రాష్ట్రాలు. కానీ ఉత్తరాది రాష్ట్రాలలో నెలకొన్న నిరక్షరాస్యత కారణంగా అక్కడ రాజకీయ వాతావరణం, మతం చుట్టూ రాజకీయాలు కొనసాగడం కారణంగా అక్కడ జనాభా నియంత్రణ విషయంలో ఎక్కడ నియంత్రణ లేకుండా పోయింది. దీంతో అక్కడ విపరీతంగా జనాభా పెరగడమే కాదు, అక్కడ పేదరికం కూడా అదే స్థాయిలో పెరిగింది, నిధులు కూడా అక్కడే ఎక్కువగా పోతున్నాయి. ఈ కారణం చేతనే దక్షిణాది రాష్ట్రాలు ఎక్కువగా వివక్షకు గురవుతున్నాయి. దక్షిణాది రాష్ట్రాలు అంటే మరి ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణ, కేరళ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు. ఈ రాష్ట్రాలలో అసలు ఎంతవరకు ఈ లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఏ మేర పెరుగుతాయి అనేది మనము ఒక అంచనాకు వద్దాము. ఇప్పటి వరకు అందిన ప్రాథమిక సమాచారం మేరకు ఆ వివరాలు తెలుసుకుందాం. జాతీయ స్థాయిలో ఇప్పుడు మనకు 543 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. వాటిలో 414 అసెంబ్లీ లోక్సభ నియోజకవర్గాలు ఉత్తరాది రాష్ట్రాల నుంచే ఉన్నాయి. కేవలం 129 లోక్సభ నియోజకవర్గాలు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ నుంచి ఉన్నాయి.
ఇక్కడ రేషియో చూసుకుంటే కేవలం 129, అంటే వన్ సైడ్ ఉత్తరాదిలో ఎవరైనా క్లీన్ స్వీప్ చేస్తే దక్షిణాది రాష్ట్రాల యొక్క మద్దతు అవసరం ఉండదు. మన మద్దతు ఉండదు, అవసరమే ఉండదు. అంటే కేంద్రంలో సహజంగా మనకు జరిగే వివక్ష, అన్యాయము నిధుల విషయంలో కావచ్చు, రైల్వే ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, విమాన సర్వీసుల విషయంలో కావచ్చు, ఏ విషయంలో తీసుకున్నా దక్షిణాది రాష్ట్రాలకు తీరని అన్యాయం జరుగుతుంది. ఇది 2014 నుంచి 2019 24 ఎన్నికల ముందు వరకు కూడా ఈ వివక్షను మనము చూసాం కూడా, చెవి చూసాం కూడా. అనేక ప్రాజెక్టులు గుజరాత్కు, యూపీకి, తర్వాత బీహార్కు తరలి వెళ్ళాయే తప్ప మన తెలుగు రాష్ట్రాలకు కానీ దక్షిణాది రాష్ట్రాలకు కానీ వచ్చిన పరిస్థితి లేదు. ఎందుకంటే మోడీకి వన్ సైడ్, బీజేపీకి వన్ సైడ్ మెజారిటీ ఉత్తరాది రాష్ట్రాల నుంచి ఎక్కువగా వచ్చాయి. కాస్త కర్ణాటక నుంచి వచ్చినప్పటికీ మెజార్టీగా ఉత్తరాది రాష్ట్రాల నుంచి రావడంతో మోడీ యొక్క వివక్ష దక్షిణాది రాష్ట్రాలపై కొనసాగింది. ఎవరు కాదని లేని వాస్తవం. చాలా ప్రాజెక్టులు గుజరాత్ రాష్ట్రానికి వెళ్ళాయని, ఆ తర్వాత యూపీకి వెళ్ళాయని బహిరంగ వాస్తవం. పరిస్థితి ఇలా ఉంటే ఇప్పుడు లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన పేరుతో సాగుతున్న ఈ లోక్సభ నియోజకవర్గాల పెంపు అంశము మరింత సవాళ్ళు ఇవ్వబోతున్నాయి. ప్రస్తుతం ఉన్న జనాభా లెక్కల ప్రకారం, అంటే కొత్తగా కౌంట్ చేసి జనాభా లెక్కల ప్రకారం తీసుకుంటే లోక్సభ నియోజకవర్గాల యొక్క సంఖ్య 543 నుంచి 848 వరకు పెరగనున్నదని తెలుస్తోంది. వీటిలో కూడా దాదాపుగా 684, 83 వరకు ఉత్తరాది రాష్ట్రాల్లోనే పెరగనున్నాయి. అంటే ఉత్తరాది రాష్ట్రాలు ప్రస్తుతము 414 లోక్సభ స్థానాలు ఉంటే 414 లోక్సభ స్థానాల నుంచి 683 స్థానాలు అక్కడ ఉత్తరాది రాష్ట్రాల్లో లోక్సభ నియోజకవర్గాలు పెరగనున్నాయి. ఇక దక్షిణాది రాష్ట్రాల్లో 129 లోక్సభ నియోజకవర్గాలు ఉంటే ఆ సంఖ్య మహా అంటే 136కు పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. అంటే 6-7 స్థానాలు, అంటే తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ ఈ రాష్ట్రాలలో కేవలం 6 నుంచి 7 స్థానాలు మాత్రమే లోక్సభ నియోజకవర్గాలు పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ జనాభా నియంత్రణ ఉంది కాబట్టి జనాభా నియంత్రణ చక్కగా కొనసాగుతుంది. వాస్తవానికి జనాభా నియంత్రణకు ఒకప్పుడు జనాభా విపరీతంగా పెరిగిపోతుంది, పేదరికం పెరిగే అవకాశం ఉంది, ఆహార కొరత ఏర్పడే అవకాశం ఉందని నాడు జనాభా నియంత్రణ కోసము పిలుపునిస్తే దక్షిణాది రాష్ట్రాలు నిష్ఠగా పాటించాయి. ఈ విషయంలో దక్షిణాది రాష్ట్రాలకు ప్రశంసలు దక్కాల్సి ఉంది, ప్రత్యేక ఇన్సెంటివ్లు దక్కాల్సి ఉంది. కాకపోతే ఇప్పుడు అదే శాపంగా మారాయి. ఇన్సెంటివ్లు దక్కలేదు, ప్రశంసలు దక్కలేదు, ప్రాజెక్టులు దక్కలేదు దక్షిణాది రాష్ట్రాలకు. ఆదాయం మాత్రం దక్షిణాది రాష్ట్రాల నుంచి ఎక్కువగా పారిశ్రామికంగా కావచ్చు, IT కావచ్చు, ఇతర రంగాల నుంచి కావచ్చు, ఎక్కువగా కేంద్రానికి నిధులు ఇక్కడి నుంచే పోతున్నాయి. దక్షిణాది రాష్ట్రాలు ఇంత చైతన్యం ఉండి కూడా నష్టపోతున్నాయి. కేవలం లోక్సభ నియోజకవర్గాల సంఖ్య ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువగా ఉండటమే. ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాల్లో 414 ఉన్న లోక్సభ నియోజకవర్గాలు 683కు పెరిగితే మన పరిస్థితి ఏంటి? 848 సీట్లలో మ్యాజిక్ ఫిగర్, ఏ కేంద్రంలో ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలన్న మా మ్యాజిక్ ఫిగర్ వచ్చేసి 425 సీట్లు. అంటే ఉత్తరాదిన ఎవరైనా క్లీన్ స్వీప్ చేస్తే సహజంగా మనకు దక్షిణాది రాష్ట్రాల అవసరమే ఉండదు. ఎందుకంటే ఏకంగా 683 సీట్లు అక్కడ పెరగబోతున్నాయి. 414 నుంచి 683 సీట్లు. యూపీలో ఇప్పుడు 80 స్థానాలు ఉన్నాయి. యూపీ జనాభా ప్రకారం చూసుకుంటే దాదాపుగా 145 నుంచి 147 స్థానాలు అక్కడ పెరగబోతున్నాయని సమాచారం. బీహార్లో 40 ఎంపీ స్థానాలు ఉన్నాయి, అక్కడ డబల్ కాబోతున్నాయని ప్రచారం సాగుతుంది. అంటే 79 నుంచి 80, 81 ఈ మధ్య సాగబోతుందని సమాచారం. ఇలాగే గుజరాత్, ఇంకా బీహార్, ఇంకా వివిధ మహారాష్ట్ర అన్ని నిమిషాలు తీసుకుంటే భారీగా అక్కడ సీట్లు పెరగబోతున్నాయి. ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలంగాణలో 17 స్థానాల నుంచి 21 లేదా 22 లోక్సభ నియోజకవర్గాలు అయ్యే అవకాశం ఉందని సమాచారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకుంటే 25 లోక్సభ నియోజకవర్గాల నుంచి 29 లేదా 30, 31 మధ్యలో పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. తమిళనాడులో చూసుకుంటే కేవలం 10 లోపు స్థానాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక కర్ణాటకలోనే 14 నుంచి 15 స్థానాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. అక్కడ కూడా బీజేపీ బలంగా, కాంగ్రెస్తో పాటు బీజేపీ బలంగా ఉందన్న అక్కడ కర్ణాటకలో సీట్లు పెరిగితే అది సహజంగానే బీజేపీకి ఉపయోగపడే అవకాశం ఉంది. కేరళలో ఏమాత్రం సీట్లు పెరిగే అవకాశం లేదనేది కూడా సమాచారం. ఈ రకంగా దక్షిణాది రాష్ట్రాల యొక్క ప్రాబల్యము లోక్సభలో తగ్గిపోయే ప్రమాదం కనిపిస్తోంది. ప్రాంతీయ పార్టీలు జాతీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలు భారీగా పుంజుకొని కేంద్రంలో సంకీర్ణ సర్కారు వస్తే తప్ప దక్షిణాది రాష్ట్రాలకు సముచిత ప్రయారిటీ దక్కే అవకాశం లేదు.
బీజేపీ యొక్క బలం అంతా ఉత్తరాది రాష్ట్రాల్లోనే. బీజేపీ యొక్క అంశము, నినాదము మత అజెండా. మత అజెండాకు ఎక్కువగా రియాక్ట్ అయ్యేది ఉత్తరాది ప్రజలే. అయితే గత 2024 లోక్సభ ఎన్నికల్లో మాత్రము ఉత్తరాది ప్రజలు మత అజెండాకు అనుకూలంగా ఓటు వేయలేదు. అయినప్పటికీ బీజేపీ అక్కడ తన యొక్క మత అజెండాను వదులుకోలేదు. ఎందుకంటే బీజేపీ కేవలం షైన్ అవుతున్నది మత అజెండాతోనే. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలతో బీజేపీ అక్కడ మళ్ళీ ఆ కోల్పోయిన బలాన్ని తిరిగి పుంజుకునేందుకు మత అజెండాను వివిధ రూపాల్లో తెరపైకి తీసుకొస్తున్నారు. అదే బటేంగేతో కటేంగే. మనము హిందూ ఓటర్లు వివిధ కులాల వారిగా విడిపోతే మనము కోతకు అంటే ఊచకోతలకు గురవుతాము అని రెచ్చగొట్టే వ్యాఖ్యానాలు బీజేపీ చేస్తుంది. నా యూపీలో యోగి, నరేంద్ర మోడీ కూడా చేస్తున్నారు. దాదాపుగా బీజేపీ యొక్క ప్రతి నేత ఇలాంటి వ్యాఖ్యానాలే చేస్తున్నారు. ఇది బీజేపీ వదులుకోని అజెండా. బీజేపీ యొక్క మత అజెండాలో ఏదో ఒక రోజు ట్రాప్లోకి వచ్చే అవకాశం ఉంది ఉత్తరాది ప్రజలు. ఎందుకంటే దాని ఆల్టర్నేట్ అజెండా ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ పార్టీ కుల గణన పేరుతో, అంటే కులాల అజెండాతో తెరపైకి వస్తుంది చెక్ పెట్టేందుకు. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ కూడా బాగా ఉత్తరాది రాష్ట్రాలు పుంజుకునే పరిస్థితి కనిపిస్తోంది. ఒకవేళ కాంగ్రెస్ పుంజుకుంటే కాస్త దక్షిణాది రాష్ట్రాలపై వివక్ష తగ్గే అవకాశం ఉందన్నది ప్రచారం. ఎందుకంటే పూర్తి స్థాయి బలం కాంగ్రెస్ కూడా పూర్తి బలంతో కేంద్రంలో అధికారంలో వచ్చే పరిస్థితి లేదు కాబట్టి, కాంగ్రెస్ కూడా పూర్తి బలంతో పూర్తి మెజార్టీతో కేంద్రంలో అధికారంకి వస్తే ఆ పార్టీ హయాంలో కూడా దక్షిణాది రాష్ట్రాలు నష్టపోయే అవకాశం ఉంది, వివక్షకు గురయ్యే అవకాశం ఉంది. కాంగ్రెస్ బలంగా ఉన్న సందర్భంలో బీజేపీ ఇంకా 2 సీట్లకే పరిమితం ఉన్న సందర్భంలో అంతకుముందు కాలంలో కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలో ఉన్న సందర్భంలో కూడా దక్షిణాది రాష్ట్రంపై ఆ పార్టీ పెద్ద ఎత్తున వివక్షను ప్రదర్శించింది. ఈ కారణం చేతనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాటి మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్, సినీ నటుడు ఎన్టీఆర్ తెలుగువారి ఆత్మ గౌరవం పేరుతో టీడీపీని స్థాపిస్తే ద్రావిడ నినాదంతో తమిళనాడులో ప్రాంతీయ పార్టీలు పుట్టుకొచ్చాయి. ఇట కేరళలో కమ్యూనిస్టులు భావజాలంతో అక్కడ పార్టీలు బలపడ్డాయి. ఈ కారణం చేతనే తర్వాత తర్వాత కాలంలో కాంగ్రెస్ బలం కోల్పోయి సంకీర్ణ ప్రభుత్వాల మీద ఆధారపడ్డప్పుడు మన దక్షిణాది రాష్ట్రాల యొక్క పార్టీల, ప్రాంతీయ పార్టీల మద్దతు అవసరమైన, అంటే ఏపీలో కాకపోవచ్చు, తమిళనాడు ఇట కర్ణాటక ప్రాంతాలలో ఉన్న ప్రాంతీయ పార్టీల మద్దతు కూడా ఆనాడు యూపీఏ సర్కారుకు, కాంగ్రెస్ సర్కారుకు కీలకమైంది. ఈ కారణం చేత దక్షిణాది రాష్ట్రాలకు కాస్తో కూస్తో సముచిత ప్రాధాన్యత దక్కింది. కానీ బీజేపీ పరిస్థితి వేరు. మొన్నటి ఎన్నికల్లో కొంత నష్టపోయినప్పటికీ పూర్తి స్థాయిలో బీజేపీ డ్యామేజ్ కాలేదు. దాదాపు 240 సీట్లు ఉత్తరాది రాష్ట్రాలలో కర్ణాటకతో కొంత భాగం గెలుచుకుంది. అంటే ఉత్తరాదిలోని మెజార్టీ సీట్లు మొన్నటి ఎన్నికల్లోనూ బీజేపీ గెలుచుకుంది. ఇక ఈ సీట్లు మారితే యూపీలో 20 సీట్లలో ఒకప్పుడు దాదాపుగా 60 సీట్లు, 70 సీట్ల వరకు బీజేపీ గెలిచేది. ఇప్పుడు అదే యూపీలో 149 సీట్ల వరకు, దాదాపుగా 30-40 వరకు సీట్లు 140 వరకు పెరిగితే అక్కడ బీజేపీ తన చాణక్యాన్ని ప్రదర్శిస్తే వన్ సైడ్ మెజార్టీ బీజేపీకి వచ్చే అవకాశం ఉంది. అప్పుడు సహజంగానే దక్షిణాది రాష్ట్రాలపై వివక్ష తీవ్రంగా కొనసాగే అవకాశం ఉంది. మన మద్దతు అవసరం లేకుండానే కేంద్రంలో ప్రభుత్వాలు ఏర్పడే అవకాశం ఉంది. ఏ పార్టీ అయితే ఉత్తరాదిన క్లీన్ స్వీప్ చేస్తుందో ఆ పార్టీకే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రకంగా నియోజకవర్గాల పెంపు కారణంగా దక్షిణాది రాష్ట్రాలకు జరిగే అన్యాయం ఇప్పుడు మీకు తెలియజేశాము. ఈ వివరాలతో కూడిన మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేసి మా వీడియోకు లైక్ ఇవ్వండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.